నాలుగు యుగాల్లోనూ పూజలందుకున్న శ్రీశైలం మల్లికార్జునుడు, ఆ క్షేత్రం విశిష్టత ఇదే. శ్రీశైల ఖండంతో పాటు వివిధ పురాణాల్లో నాలుగు యుగాల్లో శ్రీశైల క్షేత్రాన్ని ఎవరు ఎప్పుడు దర్శించుకున్నారో వివరాలున్నాయి. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిచింది. కృతయుగంలో నారాయణుడు లక్ష్మీ సమేతంగా భూమిని పాలించాడు. ఈ యుగం కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు అని శివపురాణం చెప్తుంది. ఈ యుగంలో బ్రహ్మదేవుడు శ్రీశైలంలో తపస్సు ఆచరించి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకున్నాడు. దక్షయజ్ఞం సమయంలో వీరభద్రుడు తాండవం చేసిన ప్రదేశం ఇదే అని చెప్తారు. అందుకు నిదర్శనంగా శ్రీశైలం క్షేత్రపాలకుడిగా వీరభద్రుడు కనిపిస్తాడు. శివుడి పరమభక్తుడైన నందికి ముక్తిని ప్రసాదించిన ప్రదేశం కూడా ఇదే అని చెప్తారు. త్రేతాయుగం అంటే శ్రీ మహావిష్ణువు రాముడిగా జన్మించి రావణ సంహారం చేసి రాజ్యాన్ని పాలించిన కాలం. ఈ యుగం కాలపరిమితి సత్యయుగం కన్నా తక్కువే, పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. మొదటి యుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిస్తే రెండో యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. రాక్షసులు, చెడు ఆలోచనలు ఉన్న మనుషులు కారణంగా ధర్మంలో ఓ పాదం దెబ్బతిని మూడు పాదాలపై నడిచింది. ఈ యుగంలో రావణ సంహారం అనంతరం బ్రహ్మహత్యా దోషం నుంచి విముక్తి పొందేందుకు శ్రీరాముడు శ్రీశైలం దర్శించారు. స్వయంగా రాముడు ప్రతిష్ఠించిన సహస్ర లింగేశ్వర స్వామిని ప్రధాన ఆలయం ముందు భాగంలో దర్శించుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు కృష్ణుడిగా అవతరించిన ద్వాపరయుగం కాలపరిమాణం మొదటి రెండు యుగాల కన్నా తక్కువే. ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు సాగిన ఈ యుగంలో రాజు, చంద్రుడు, బుధుడు, మంత్రి ఇద్దరికీ తప్పదు. అందుకే ఈ యుగంలో ధర్మం రెండు పాదాలు దెబ్బతిని రెండు పాదాలపై నడిచి కలియుగం ప్రారంభానికి నాంది పలికింది. ఈ యుగంలో పాండవులు శ్రీశైల క్షేత్రాన్ని దర్శించుకున్నారని ఉంది. ఇక్కడ పాండవులు ఒక్కో లింగాన్ని ప్రతిష్ఠించి పూజించారని చెప్తారు. యుగాల్లో నాలుగోది కలియుగం. ప్రస్తుతం మనం ఉన్న ఈ యుగం కాలపరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ యుగంలో శ్రీశైల క్షేత్రం జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి సాధనలకు నిలయంగా మారింది. శంకరాచార్యుల వారు సౌందర్యలహరి రచించింది ఇక్కడే అని, ఛత్రపతి శివాజీ నిరాశతో ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు అమ్మవారు వీరఖడ్గాన్ని ప్రసాదించింది ఇక్కడే అని కూడా చెప్తారు. Andhra Pradesh నల్లమల్ల అడవుల సమీపంలో కృష్ణా తీరంలో వెలిసిన పవిత్రమైన శైవ క్షేత్రం శ్రీశైలం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా మల్లికార్జున స్వామి, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా భ్రమరాంబికాదేవి ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. ఇక్కడ స్వామి అమ్మవార్లతో పాటు పాతాళగంగా, సాక్షి గణపతి, శిఖరేశ్వరం, అక్క మహాదేవి గుహలు దర్శించుకోవచ్చు. కృష్ణానదిపై ఉన్న Srisailam dam, Nagarjuna Sagar, Srisailam tiger reserve ప్రత్యేక ఆకర్షణలు. భౌతిక ఇంద్రియాలతో మనం చూడలేని దివ్యత్వం శ్రీశైల క్షేత్రంలో శ్రీశైలంలో అణువణువునా వ్యాపించి ఉంది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే శ్రీశైలం దర్శన భాగ్యం కలుగుతుందని స్కాంద పురాణం శ్రీశైల ఖండంలో ఉంది. ఓం నమః శివాయ.